Welcome to MASS T V. Kakinada Sanjay Nagar dairy farm సెంటర్లో శ్రీ పిడుగులమ్మ తల్లి మార్కెట్ వర్తకులు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో షాపుల తొలగింపు ఉద్రిక్తతలకు దారితీసింది. ఇరవై ఐదు సంవత్సరాల కిందట సంజీవ్ నగర్ డైరీ ఫార్మ్ సెంటర్లో చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించడం జరిగిందని వ్యాపారస్తులు భారత నూకరాజుకి కె లక్ష్మి పేర్కొన్నారు. శుక్రవారం మున్సిపాలిటీ పోలీసులు, రెవెన్యూ శాఖలు సంయుక్తంగా షాపులు ఖాళీ చేయించారు. దీంట్లో షాపులో ఉన్న వ్యాపారస్తులు, పోలీసుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో పోలీసులు బందోబస్తు షాపులు ఖాళీ చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముత్తా గోపాలకృష్ణ హయాంలో ఈ మార్కెట్లో వ్యాపారులు నిర్వహించిన వారికి స్థలాన్ని కేటాయించడం జరిగిందన్నారు. తిరిగి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హయాంలో వ్యాపారస్తులను ఖాళీ చేసి షాపులు కట్టడం జరిగిందన్నారు. ఇక్కడ వ్యాపారం నిర్వహించిన వారికి షాపులు ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో షాపుల్ని బలవంతంగా ఖాళీ చేయడం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఓకేనా? ఓకే.
అలాగే బోర్డు నెంబర్ కనిపించదు, ఒకరిద్దరు కిందకు వచ్చేసాను ఇటేపు. మిగతా అందరూ కిందకు వచ్చేసాను.
నేను ఎరుకుల కులానికి చెందిన వ్యక్తిని ఎరుకుల కులానికి చెందిన వ్యక్తిని.
గట్టిగా చెప్పండి.
ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎంతోమంది మారారు. నా జీవనోపాధి పందులు మేపుకోవడం. అటువంటి పందులు నిర్మూలించేశారు, ఏమీ లేకుండా పోయాయి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా ఆ పందులు లేక నా జీవనోపాధి ఎలాగ అనుకుంటే ఈ చికెన్ వ్యాపారం పెట్టుకుని ఏదో రకం బతుకుదామంటే ఇక్కడ స్థలం మున్సిపాలిటీ స్థలం ఉంటే అందులో వేసుకుని ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా నేను పాకల్లో ఉండి బ్రతికి జీవనోపాధి గడుపుకుంటున్నాను. మొత్తం నా జీవనోపాధి మానేసుకుని మీకు ప్రతి ఎమ్మెల్యే దగ్గర కూడా తిరిగాను. మీరు పందులు మానేయండి, మీకు జీవనోపాధి కల్పిస్తాం, మీరు ఎక్కడైనా బ్రతకండి, మీకు సహాయం చేస్తామని అన్నారు. కొండబారి దగ్గరికి వెళ్ళాం, రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం, అనేక మంది ముత్తాగోపాలకృష్ణ దగ్గరికి వెళ్ళాం. ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నుంచి కూడా మేము పోరాడుకుని వస్తున్నాం. అది మాకు ఎంతో బాధ అయింది. ఇది ఇదే మున్సిపాలిటీ గత ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చి మేము పాకలేసిన వ్యాపారాలు జీవనోపాధి గడుపుకుంటే నెత్తి మీద కొట్టి మొత్తం నాశనం చేసేసి నేలమట్టం చేసేసింది. ఇదేం కర్మరా బాబు అని చెప్పేసి మళ్ళీ మేము అదే కూడా వేసుకుని ఇక్కడ మేము కదలమని చెప్పేసి నిర్బంధించి మేము అందరం కూడా అక్కడే వంట వార్పు చేసుకుంటా మేము జీవనోపాధి గడిపేసుకుంటా అవి చిన్న వ్యాపారాలు చేసుకుంటా బ్రతుకుతున్నాం. బ్రతుకుతుండే కాలంలో చంద్రశేఖర్ రెడ్డి గారు వచ్చి మాకు హామీ ఇచ్చి ఆయన మీకు కట్టేస్తామని చెప్పి హామీ ఇచ్చి మమ్మల్ని మళ్ళీ మామూలు అలా వదిలేశారు. గత సంవత్సరం సంవత్సరం క్రితం వచ్చి రెడ్డి గారు నెగ్గారు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఆయన కట్టించారు. ఈ బిల్డింగ్ అయితే నిర్మించి మీకు వచ్చిన భయం లేదమ్మా, ఇందులో ఉండండి, మీకు అన్నీ మేము ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పేసి అంటే జనవరి ఫస్ట్కి మొత్తం మున్సిపాలిటీ, ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా వచ్చి ఆలిమో ఆలిమోద ఆలిమో ఆలిమో సురేష్ గారు, ఎంపీ గారు ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మొత్తం షాపులు కొట్టి ఆయన అందరూ కూడా వచ్చి మాకు అందరికీ అప్పచెప్పారు. అప్పు చెప్పారంటే మేము ధీమాగా మేము ఇందులోకి వెళ్ళి ఆనందంతో మేము జీవిస్తుంటే ఈ రోజు నాడు ఆరు నెలలు అయిన తర్వాత మీరు పన్నులు కట్టలేదు, ఏమీ కట్టలేదు, మీకు ఎలాగా హెల్ప్మెంట్ అవుతుంది, మీరు అర్జెంటుగా మీరు ఖాళీ చేయండి అని చెప్పి ఈ మున్సిపాలిటీ కమిషనర్ గారు మొత్తం పెద్ద పెద్ద నాయకులందరూ కూడా వచ్చి ఒక్కసారిగా మా మీద పడిపోతే మేము ఏ దారికి మేము దిక్కు తోచని స్థితిలో అయిపోయాం. మేము ఎలాగ అవ్వాలి, మేము చనిపోవాలా, ఈ వ్యాపారాలు మానుసుకుని మేము ఏ రకం మేము జీవించాలి, మాకు బతుకు తెరువు, మాకు జీవనోపాధి ఏది, ఇది ఏ రకంగా మేము అనుకోవాలో కూడా మాకు అర్థం కాక ఒక ఆవిడ హార్ట్ పే హార్ట్ పేషెంట్ అయ్యింది, హార్ట్ కంప్లైంట్ వచ్చి కింద పడిపోయింది. ఈ మరణాలకే చేస్తున్నారా ఏంటి నాకు ఏం అర్థం కావట్లేదు. ఈ ప్ర ప్రభుత్వ మున్సిపాలిటీ అధికారులు మామూలుగా కాకినాడ డిపార్ట్మెంట్ అంతా కూడా రాజకీయ నాయకులకి సపోర్ట్ చేస్తున్నారా, ప్రజలకు న్యాయం చేసే బద్ధంగా ఉన్నారా, అది ఒకటి ఆలోచించాలి. ఇక లోకల్గా జనం.
మాకు అనలేదండి. అనపోయి ఈ బాబు వచ్చి కొన్నాళ్ళు అయిన నేను అన్ని మాట ఇస్తున్నాను కాబట్టి మీకు ఇచ్చిన మాటలు నేను గుహ కట్టిస్తాను, చిన్న చిన్న కొట్లు కొట్లు కాసి ఇస్తానని ఇచ్చి ఏం చేసినాడంటే మీరు మీరు కాగితాలు తెచ్చారు బాబు అంటే మా కాగితాలు మీకు ఎందుకమ్మా, మీకు అన్నీ ఉన్నాయి, మీకు అన్ని అవిరిసి ఇచ్చాం, మీరు కొట్టులోకి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోయి ఉండండి అన్నారు బాబు. ఉన్న తర్వాత ఇప్పుడు ఈ మున్సిపాలిటీ వాళ్ళు కానీ నాయకులు కానీ ఏం కానీ వైఎస్ఆర్ వాళ్ళు అనేసి మమ్మల్ని కుమ్ములాట ఆడుకొని మమ్మల్ని జీవించమంటారా, కాకపోతే ఇందులో శవం అంటారో, మాకు వాక్యం కావాలని మేము అందరికీ వేల వేల కుదకాసులు పెద్దలకు అందరికీ అవసరం పెడుతున్నాం తండ్రి. మాకు న్యాయం కావాలి తండ్రి, మాకు డబ్బు కాదు ధనం కాదు, మా నా మాకు లేబర్ బస్సుకి మా పదిహేను మందికి మాకు న్యాయం చేసి ఆ నీడను నిలబడి పెడితే మేము పదివేలు నమస్కారాలు చేసుకొని వాళ్ళ గ్యాప్ కంతరగా చిన్న బోర్డు పెట్టుకోమని మేము పెట్టుకుంటాం సార్. మీకు ఉపకారం చేసినారు.
ఈరోజు సంజయ్ నగరంలో పన్నెండవ వార్డు సంబంధించి ఇక్కడ చిన్న మార్కెట్, రైతు మార్కెట్ పాది ముప్పై సంవత్సరాలు బట్టి ఈ ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ కొంతమంది భర్తలు కూడా లేరు. వీళ్ళు ఎప్పటి నుంచో జీవన ఉపాధి ఈ రోడ్డు మీద పళ్ళు అమ్ముకోవడం కానీ, కూరగాయలు అమ్ముకోవడం కానీ, చికెన్ కానీ మటన్ షాపులు ఈ లైన్లో ఉన్నాయి. గత ముప్పై సంవత్సరాలు బట్టి ఉన్నాయి. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో గవర్నమెంట్ వచ్చింది, టీడీపీ గవర్నమెంట్ ఉంది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఆ గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మీకు మీకు ఇల్లు షాపులు కట్టిస్తామని చెప్పి వాళ్ళు కూడా వాగ్దానం చేశారు, వీళ్ళు వాగ్దానం చేశారు. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు సడన్గా మున్సిపల్ అధికారులు వచ్చి ఖాళీ చేయమని చెప్పి వీళ్ళని హెచ్చరించడం జరిగింది. రెండు రోజుల క్రితం చెప్పారట. కనీసం వీళ్ళు పేదవాళ్ళు, బడుగు బలహీన వర్గాలు చెందిన వాళ్ళు, వీళ్ళు కనీసం రెట్ట రెక్కాడితే డొక్కాడదు. కనీసం ఈ రోజు షాప్ మూసిచ్చారు, వీళ్ళ ఉపాధి లేదు. రేపు నుంచి వీళ్ళు అన్నం తినడానికి కూడా వీళ్ళ దగ్గర కూడా కనీసం ఖర్చులు కూడా రూపాయలు లేవు. కనీసం ప్రభుత్వం ఈ మన ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది. కొండబాబు గారికి దయచేసి కొండబాబు గారి చేతులు నమస్కరించి చెప్తున్నాం, వీళ్ళ తరపుని వాళ్ళు ఎవరెవరు షాపుకు హక్కుదారులు, ఎవరెవరు హక్కుదారులు ఎలిజిబిలిటీ లేని వాళ్ళు షాపులు తీసేసి ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి షాపులు ఇవ్వాలని చెప్పి ఇవ్వాలని చెప్పి కమిషనర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా మేము మనవి చేస్తున్నాం. దయచేసి వీళ్ళు మాత్రం మళ్ళీ రెండు మూడు రోజులు రివ్యూ చేసి వీళ్ళందరూ కూడా కొండబాబు గారి దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు చెప్తారు, ఎవరైనా ఎలిజిబిలిటీ లేని వాళ్ళు షాపులు తీసేయండి, ఎలిజిబిలిటీ ఉన్న వీళ్ళందరూ కూడా వీళ్ళంతా కూడా అరవై డెబ్బై సంవత్సరాల వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ముప్పై సంవత్సరాలు బట్టి ఉంటున్నారు వీళ్ళు. దయచేసి కొండబాబు గారిని అర్థం చేసుకోవచ్చు. కమిషనర్ గారు మీకు తెలీదా? మనం మీరు వీళ్ళ షాపులు ఇచ్చినప్పుడు వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారు, మీరే కదా ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి ఈ కొబ్బరికాయలు కొట్టి ఎమ్మెల్యే గారు మంత్రులు కూడా వచ్చారు ఇక్కడికి. మీరు ఇచ్చినప్పుడు మీకు తెలీదా? వీళ్ళు ఏం ఇవ్వకోకుండా వీళ్ళ షాపులు మీరు ఎందుకు హ్యాండ్ ఓవర్ చేశారు వీళ్ళకి? గత గత ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళ షాపులు ఇచ్చినప్పుడు మీరు రిసిప్ట్ ఇవ్వద్దా? వీళ్ళకి కనీసం కాగితం ఇవ్వాలి కదా. ఇప్పుడు ఏమి ఇవ్వకుండా వీళ్ళు మీరు ఎలా ఎందుకు వదిలేశారు? ఇప్పుడు మీరు వీళ్ళని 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 వదిలేయడానికి కారణం ఏంటి? ఇప్పుడు వీళ్ళకి ఇచ్చినప్పుడు మీరు రిసిప్ట్ ఇవ్వద్దా? మీరు కమిషనర్ గారు తెలీదా? వీళ్ళందరూ రేపొద్దున చాలా ఆత్మహత్యలు ఏది జరుగుతాయి. మనం వీళ్ళందరూ కూడా కోఆపరేట్ చేసి దయచేసి కొండబాబు గారికి ఒకటే విజ్ఞప్తి, నేను కాంగ్రెస్ పార్టీ తరఫున పీసీసీ మెంబర్గా నేను ఆయన మేము వీళ్ళందరూ తీసుకుని అక్కడికి వెళ్తాం. దీన్ని కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. అవసరమైతే చెప్తే వీళ్ళందరూ తీసుకుని చంద్రబాబు నాయుడు దగ్గరికి కూడా వెళ్తాం మేము. వీళ్ళు చాలా పేదవాళ్ళు. కొండబాబు గారు దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే, పాత ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళకి రిసిప్ట్ లేకుండా మీరు ఎందుకు ఇచ్చారు? వీళ్ళకి వీళ్ళ కాగితాలు ఎందుకు ఇచ్చారండి?
ఓకే ఓకే సరిపోతుంది.
నమస్తే అండి.
ఓకే.
అరెకరం ముక్క, ఇంత జనాభా ఉంది ఇక్కడ, ఇంత జనాభాకి ఇక్కడ ముక్క కావాలి, పార్క్ కావాలి, మార్కెట్ కావాలని అప్పుడు ముత్తా గోపాలకృష్ణ గారు, బీర చంద్రశేఖర్ గారు చైర్మన్, అమలదాస్ అప్పారావు కౌన్సిలర్, వీళ్ళందరూ కూడా దీన్ని తీసి కౌన్సిల్లో తీసి ఇచ్చి మాకు ఇస్తే మేము పాకలు వేసుకున్నాం. పాకలు వేసుకుని పదిహేను సంవత్సరం ఈ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అప్పుడే ఆరుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. తెలుగుదేశం రెండు సార్లు గెలిచింది, జే వైఎస్ఆర్ రెండు సార్లు గెలిచింది, గోపాలకృష్ణ గారు ఒకసారి గెలిచారు, ఇది ఐదు ఆరోసారి మనకు ఈయన గెలిచారు. కానీ అందరితో తిరిగాం మేము, మార్కెట్ ఇస్తారని ప్రతి వాళ్ళతోని అలాగే వస్తుందని ఆశతో తిరిగాం. చంద్రశేఖర్ రెడ్డి గారు మాట ఇచ్చిన ప్రకారంగా కట్టించారు. ఇక్కడ ఆయన కట్టించాడు. ఆయన ఏమన్నారంటే మీరు వెళ్ళిపోండి, నేను మీకు అదట్టి తెచ్చి నేను ఇస్తాను, మీరు కంగారు పడవద్దు అని చెప్పి మాకు తాళాలు ఇచ్చి మమ్మల్ని వెళ్ళిపోమన్నారు. కాబట్టి అందులోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మీకు అదట్టి లేదు, ఏం అదట్టి లేదండి, అదట్టి ఎందుకు లేదండి? ఆయాల ఓపెన్ నాడు ఈ మున్సిపాలిటీ అంతా లేదా ఆ ఎమ్మెల్యే వెనకాల చెప్పండి? ఈ ముదా ఈ మున్సిపాలిటీ అంతా కూడా ఆ ఎమ్మెల్యే వెనకాల ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదండి? ఇవాళ వాళ్ళు చెప్పారని ఇవాళ వచ్చి మా పాక మా బతుకులు పడగొట్టేస్తారా? ఇక్కడ మేము కోటీశ్వరులు కాదండి, కూడుకు లేని వాళ్ళు. ఎవరి దగ్గరైనా కూడుకు లేని వాళ్ళు ఇక్కడ ఉన్నాం. కానీ మాకు ఇదోటండి, ఇరవై ఎనిమిది షాపులు కట్టారు, ఇరవై నాలుగు షాపులు కట్టారు. ఇరవై నాలుగు షాపుల్లో పదిహేను షాపులు ఈ పదిహేను ఈ పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళకే, వ్యాపారం చేసిన వాళ్ళకే రెడ్డి గారు ఇచ్చారు తప్ప ఉన్నవాళ్ళు ఎవరికీ ఇవ్వలేదండి. ఇంకా ఉన్న షాపులు ఉన్నాయి, మాకు న్యాయం కావాలండి. మా కొట్లు మాకు ఇక్కడే ఉండి వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళకి పన్ను రూపంగా వేసుకోమని మేము కాదంటలేదు, తక్కువ రూపంలో వేసుకోమని మా కొట్లు మాకు ఉండమని చెప్తున్నాం సార్. అది మాకు న్యాయం.